ఈరోజు నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలో జనయేత్రి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ మునీర్ అహ్మద్ షరీఫ్ గారి యొక్క ఆధ్వర్యంలో మునీర్ గారి యొక్క హాస్పిటల్లో జనయేత్రి ఫౌండేషన్ కుటుంబ సభ్యులతో పాటు చాలా మంది ట్రీట్మెంట్కి వచ్చిన పేషెంట్స్ మరియు వారి యొక్క బంధువుల సంయుక్త ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. మహాత్మా గాంధీ గారి గురించి ప్రతి ఒక్కరు కూడా తలుసుకోవాల్సిన సమయం ఈ రోజు మాత్రమే కాదు, ప్రతినిత్యం కూడా ఇలాంటి మహనీయులను, అంటే ఎవరి ద్వారా అయితే స్వాతంత్రం మనకు లబ్ధి చెందిందో వారిని తలుసుకోవాల్సిన కనీస బాధ్యత ప్రతి ఒక్క ఇండియన్ మీద ఉంది. మహాత్మా గాంధీ గారి విషయానికి వస్తే 1919 జలియన్ వాలాబాగ్లో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడే ప్రయత్నంలో జనరల్ డయ్యర్ ద్వారా అనేక మంది, జనరల్ డయ్యర్ పిలుపు మేరకు మహాత్మా గాంధీ వ్యతిరేకంగా చాలా మంది ఎవరైతే ఇట్లా 1919 జలియన్ బాగ్ ఉదంతం అనేది ప్రతి ఒక్క భారతీయుడు ఎప్పటికీ మర్చిపోలేడు. ఎందుకంటే చాలా మంది ఇండియన్స్ అసువులు బాసారు ఆ యొక్క 1919 జలియన్ వాలాబాగ్ లో. ఆ తర్వాత 1927లో సైమన్ కమిషన్ అని, మరియు 1932లో సహాయ నిరాకరణ, నాన్ వైలెన్స్ మూవ్మెంట్ అని, ఇలా 1942లో క్విట్ ఇండియా మూవ్మెంట్. అంటే ఎన్ని రకాల ఉద్యమాలు చేసినా గానీ బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడే ప్రయత్నంలో last but not the least అనే కాన్సెప్ట్ 1942 క్విట్ ఇండియా మూవ్మెంట్ లో గాంధీ గారు ఇచ్చిన ఏకైక పిలుపు, బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా స్వాతంత్రం తీసుకొచ్చే ప్రయత్నంలో మనము చావనైనా చేద్దాము, లేకుంటే స్వాతంత్రం తీసుకొద్దాము, do or die అనే పిలుపుని అందుకున్న ప్రతి ఒక్క భారతీయుడు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడే ప్రయత్నంలో 1947లో మనకు స్వాతంత్రం రావడం జరిగింది. ఒక ఇండిపెండెంట్ కంట్రీగా ఈ రోజు 144 కోట్ల ప్రజానికం స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో తన జీవనాన్ని కొనసాగిస్తున్నట్టే ఇలాంటి గొప్ప మహనీయుల పుణ్య ఫలితమే ఈ రోజు భారతదేశము ఒక మంచి పొజిషన్ లో, హెల్దీ అట్మాస్ఫియర్ లో ప్రపంచవ్యాప్తంగా భారతదేశానికి ఒక ప్రత్యేక స్థానం వచ్చిందంటే మనము స్వాతంత్రము ఎవరి ద్వారా, ఎవరి త్యాగ ఫలితం ద్వారా మనం సాధించామో వారి పుణ్యం. Mahatma Gandhi seems to be like an ordinary man, but he brought independence in an extraordinary way. He is not physically so strong, but he is not like mentally so strong. An ordinary man అంటే సాధారణమైన వ్యక్తి అసాధారణ రీతిలో స్వాతంత్రం తీసుకొచ్చిండు కాబట్టే ఇతను మనకు జాతిపిత అయిండు, మహానేత అయిండు, ఒక త్యాగశాలి అయిండు. కేవలం ఒక భారతదేశం మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా మహాత్మా గాంధీకి దేవునితో సమానంగా ట్రీట్ చేస్తూ ఉంటారు. ఈ రోజు అతని యొక్క వర్ధంతి సందర్భంగా మహాత్మా గాంధీ గారికి జనయేత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మునీర్ గారి యొక్క మరియు అలీమద్దీన్ గారు మరి ప్రతి ఒక్క జనయేత్రి కుటుంబ సభ్యుల యొక్క సంయుక్త ఆధ్వర్యంలో నివాళులు అర్పిస్తూ ఉన్నాం.